ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి endometriosis. అసలు endometriosis అంటే ఏంటంటే, నార్మల్గా మన గర్భాశయంలో లోపల పొర అనేది ఎండోమెట్రియం అంటాం. ఈ ఎండోమెట్రియం అనేది గర్భాశయం లోపల పెరుగుతుంది. కానీ endometriosis కండిషన్లో ఈ లోపల ఉన్న పొర అనేది గర్భాశయం బయట పెరుగుతుంది. ఎక్కడెక్కడ పెరుగుతుంది అంటే ఓవరీస్ పైన, అండాశయం పైన కానీ, ఫెలోపియన్ ట్యూబ్ పైన కానీ, బ్లాడర్ పైన కానీ, లేదంటే పెల్విక్ ఆర్గాన్స్ ఏమైనా ఉన్నా అలాంటి రీజన్స్ లో పెరుగుతుంది. ఈ కండిషన్ అనేది నార్మల్ గా మెన్స్ట్రువల్ సైకిల్ అప్పుడు ఈ ఎండోమెట్రియం హార్మోన్ కి రియాక్ట్ అయ్యి గ్రోత్ జరగడం, అలాగే షెడ్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. సేమ్ అలాగే లోపల పొర ఎలా రియాక్ట్ అవుతుందో హార్మోన్స్ కి, ఈ బయట పెరుగుతున్న ఎండోమెట్రియం సెల్స్ కూడా అలానే హార్మోన్స్ కి రియాక్ట్ అవుతుంది. ఆ హార్మోన్స్ అనేవి ఆ సెల్స్ పైన యాక్ట్ అయినప్పుడు ఆ సెల్స్ అనేవి గ్రోత్ అవ్వడం, అలాగే బ్లీడింగ్ రావడం జరుగుతుంది. నార్మల్ సైకిల్ అయితే ఆ బ్లీడింగ్ అనేది వెజన ద్వారా బయటకు వస్తుంది. కానీ ఈ సెల్స్ దగ్గర ఉన్న ఎండోమెట్రియం టిష్యూ అనేది బ్లీడింగ్ జరిగినప్పుడు బ్లడ్ బయట రావడానికి ఎలాంటి పాత్వే అనేది ఉండదు. కాబట్టి ఆ బ్లడ్ అనేది అక్కడే అక్యుములేట్ అయిపోతుంది. అలా బ్లడ్ అనేది అక్కడే ఉండిపోవడం వల్ల ఇన్ఫ్లమేషన్ జరిగి వాచిపోవడం, పెయిన్ రావడం ఇలాంటి ఫామ్ అవుతుంది. ఇలా పెయిన్ రావడం వల్ల అక్కడ స్కార్ టిష్యూ అనేది ఫామ్ అవుతుంది. అలాగే కొన్ని అడ్హెషన్ అంటే గడ్డల్లాగా ఫామ్ అవుతుంది. ఈ గడ్డలు అనేది ఇన్ఫర్టిలిటీని కాజ్ చేస్తుంది. ఎలా అంటే అక్కడ ఏమైనా గడ్డలు ఉన్నట్టయితే అవి ఆ ట్యూబ్స్ ని బ్లాక్ చేయడం, ఎగ్ యొక్క క్వాలిటీని తగ్గించడం, ఇలా చేయడం వల్ల ఇన్ఫర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. కాబట్టి endometriosis లో లోపల ఉండాల్సిన ఎండోమెట్రియం సెల్స్ అనేవి బయట గ్రోత్ అవుతాయి. ఈ సెల్స్ అనేటివి హార్మోన్స్ కి రియాక్ట్ అయ్యి బ్లీడింగ్ అంతా జరిగి బ్లడ్ బయటికి రాకుండా అక్కడే ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. మీరు కనుక ఈ ఎండోమెట్రియోసిస్ సమస్యతో బాధపడుతున్నా, లేదంటే ఫర్టిలిటీ ఇష్యూతో బాధపడుతున్నా, Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే, ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూస్ చేసిన drug device procedures. Fidicus Homeopathy doctors అనే వాళ్ళు passion, qualification, competence, compassion and knowledge తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy top quality medicines use చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment options లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ use చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 days లో డెలివరీ అవుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు Fidicus Homeopathy ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు Fidicus Homeopathy డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com.
ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus Homeopathy 3 main principles ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ endometriosis కండిషన్ సంబంధించి అలాగే సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.